T G P S C group one prelims ఫలితాలు వచ్చాయండి. అందులో మనకు ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. అయితే ఇప్పుడు ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాల్లో ఎవరైతే వారి నెంబర్ రాలేదో లేకపోతే విఫలమయ్యాము అని అనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలి? గుర్తుంచుకోండి, మనకు క్యాలెండర్ ఇయర్ అనేది రాబోతుంది. అంటే వెంటనే దీని తర్వాత మరొక నోటిఫికేషను వచ్చేందుకు సిద్ధంగా ఉంది. మీరు ఎవరైతే ఈసారి మిస్ అయింది అనుకుంటున్నారో మీ యొక్క ఆన్సర్ రైటింగ్ అనేది ముందే రెడీగా చేసి పెట్టుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇంకాస్త సిద్ధంగా ఉండండి. అంతేగాని ఎక్కడ కూడా మీరు డిసప్పాయింట్ కాకండి. ఎందుకంటే ఇప్పుడు ప్రిలిమ్స్ క్లియర్ అయి అయిందనగానే వెంటనే వాళ్ళు ఏదో అధికారులు అయ్యారని కాదు, అందులో కూడా చాలా చాలా సమస్యలు ఉంటాయి. అందరూ అంత సీరియస్గా ఎఫెక్టివ్గా అక్కడ వాళ్ళ ప్రదర్శన అనేది చేయలేరండి. ఆన్సర్ రైటింగ్ అనేది చెయ్యాలంటే ఎన్నో స్కిల్స్ అవసరం. అంత ఈజీగా మెయిన్స్ క్లియర్ చేస్తామనుకొని వాళ్ళు ఊరికే తమాషాగా వెళ్తే కాదు. దానికి కంటెంట్ ఉండాలి, దాంతోపాటు ఆ కంటెంట్ని క్వశ్చన్కు తగ్గట్టుగా పెట్టాలి, అలాగే విత్ ఇన్ the టైంలో పెట్టాలి, అందులో కాస్త యునిక్గా క్రియేటివ్గా కూడా ఉండాలి. మరి ఇవన్నీ సంపాదించాలంటే ఒక యజ్ఞంలాగా వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి. తపస్సు చేసినట్టుగా వాళ్ళ యొక్క ఈ నెక్స్ట్ ఒక నూట ఐదు రోజులు కొనసాగాలి. అందుకు చాలామంది భయపడతారండి, చాలామంది భయపడతారు. అందులో కొందరు గ్రూప్ టూకి షిఫ్ట్ అవుతారు, కొందరు గ్రూప్ త్రీ రాసుకుంటా అంటారు, కొందరైతే అసలు రాయరు, వదిలేస్తారు, నేను నా వల్ల కాదు మెయిన్స్ రాయడం అని చెప్పేసి. కాబట్టి ఒకవేళ మీరు క్లియర్ కాలేదు అంటే నెక్స్ట్ టైము మీరు టాపర్ అవ్వాలి. అది మీకు ఇస్తున్న టైం అనుకోండి. ఇప్పటికీ నాకు పూర్తిగా టైం సరిపోదు కాబట్టి నెక్స్ట్ నేనే టాపర్ కావడానికి ఆ భగవంతుడు నాకు ఈ అవకాశం ఇస్తున్నాడు, ఈ టైం ఇస్తున్నాడు అనుకోండి. ఎందుకంటే నేను సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయినప్పుడు ఫస్ట్ అటెంప్ట్లోనే నేను ప్రిలిమ్స్ రాసి మెయిన్స్కి వెళ్ళానండి. ప్రిలిమ్స్ క్లియర్ అయింది. అప్పుడు మా మిత్రులు చాలామంది రాశారు, వాళ్ళకు క్లియర్ కాలేదు. వాళ్ళందరూ నన్ను బా చాలా ఒక రకంగా చెప్పాలంటే హీరోలాగా చూస్తారు, అరే మనోడికి ప్రిలిమ్స్ క్లియర్ అయింది ఫస్ట్ అటెంప్ట్లోనే అని అనుకున్నారు. కొందరైతే బాధపడ్డారు, ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు రాలేదు అని. కానీ ఆ తర్వాత కాలంలో నెక్స్ట్ అటెంప్ట్, ఆ తర్వాత నెక్స్ట్ అటెంప్ట్లో వాళ్ళు ముందుకెళ్ళిపోయి వాళ్ళు ఐఆర్ఎస్ ఆఫీసర్లుగా సెట్ అయ్యారు. ఎవరైతే నేను సక్సెస్ అయినప్పుడు బాధపడ్డవాళ్ళు వాళ్ళు ఐఆర్ఎస్ అయ్యారు. నేను మాత్రం ఇంకా మళ్ళీ ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ఇలా వెళ్తూ వస్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ ముందు ప్రిలిమ్స్ క్లియర్ చేసిన నాకంటే ముందు ప్రిలిమ్స్ పోయినా కానీ వాళ్ళు తర్వాత అటెంప్ట్లో చాలా చక్కగా ఆల్ ఇండియా లెవెల్ ర్యాంకులు సాధించారు. కాబట్టి మీలో ఎవరైనా ప్రిలిమ్స్ క్లియర్ కాలేదు అనుకుంటే నెక్స్ట్ అటెంప్ట్లో మీరు టాపరే అవ్వాలి. అలా మీరు ఒక లక్ష్యాన్ని ఇంకాస్త పకడ్బందీగా ప్రణాళికాబద్ధంగా చేసుకొని వెళ్ళండి. అంతేగాని అస్సలు డిసప్పాయింట్ కావద్దు. ప్రతి వైఫల్యం వెనుక ఏదో కారణం ఉంటుంది. ఆ కారణాన్ని మీరు గుర్తించి దాని నుండి సక్సెస్ని బయటికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మీదే. All the best.